హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పాలు ఆనపకాయ అనమాట. ఈ పాలు ఆనపకాయని ఇలాంటి సమ్మర్లో వండుకుంటే కనుక మన ఒంటికి చలువ చేస్తుంది, అలాగే చాలా కమ్మగా టేస్టీగా కూడా ఉంటుందండి. లేతగా ఉన్న ఆనపకాయ అయితే ఈ కర్రీకి చాలా బాగుంటుందన్నమాట. నేను ఆనపకాయని హాఫ్ కింద కట్ చేసుకుని అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. చాలా లేతగా ఉంది, అసలు గింజలు కూడా లేవన్నమాట ఈ ఆనపకాయలో. ఇలా లేతగా ఉన్న ఆనపకాయని పాలేసి వండుకుంటే కనుక చాలా బాగుంటుందన్నమాట. ముందుగా నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కల్ని ఒక గిన్నెలో కానీ కుక్కర్లో కానీ యాడ్ చేసుకోవాలి. అందులో కొంచెం పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి స్పైసీ కోసం. అలాగే కొద్దిగా పసుపు, కొంచెం కారం యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కారాన్ని మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు అనమాట. ఈ రెడ్ కారం వేసుకోవటం వల్ల మనకి కొంచెం కలర్ కూడా బాగుంటుంది. అలాగే కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి టీ గ్లాస్తో. ఆనపకాయలో ఎలాగో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ అనేది కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇదంతా కూడా మనం మిక్స్ చేసుకుని మనం కుక్ చేసుకోవాలండి. నేను కుక్కర్ విజిల్ పెట్టకుండానే కుక్ చేసుకుంటున్నానండి. బాగా లేతగా ఉంది కదా, త్వరగానే కుక్ అయిపోతుంది ఇది. ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోవాలంటే కనుక ఒక్కొక్క విజిల్ వేయించుకున్నారంటే త్వరగా ఉడికిపోతుంది. మనం ఈ ఆనపకాయ ముక్కల్లో చాలా తక్కువ వాటర్ వేసుకున్నాము, అయినా కానీ వాటర్ అంతా కూడా ఈ ఆనపకాయలోంచి ఊరిపోయి చూడండి ఎంత వాటర్ వచ్చేసిందో. అందుకే నేను వాటర్ తక్కువగానే వేసుకోమని చెప్పానండి. మనం ఈ వాటర్ అంతా ఎగరబెట్టుకోవాలంటే మనకి చాలా టైం పడుతుంది, అందుకే వాటర్ తక్కువ వేసుకుని కుక్ చేసుకోవాలి. ఈ ఆనపకాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయిపోయినాయండి. చూసారు కదా, అసలు వాటర్ అనేది లేకుండా చూసుకోవాలండి. మనకి చాలా బాగా ఉడికిపోయిందండి ఆనపకాయ ముక్క అనేది. అసలు డౌట్ ఏమీ ఉండదండి, ఆనపకాయ చాలా లేతగా ఉంది కాబట్టి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోతుంది అనమాట. ఈ టైంలో మనం పాలను యాడ్ చేసుకోవాలండి. పచ్చి పాలనైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదండి. ఏదైనా కూడా చిక్కని పాలను వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. నేనైతే ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో పాలు పోసుకున్నానండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం ఉప్పుని యాడ్ చేసాం కదండి, పాలు విరిగిపోతాయి అన్నమాట. అలా విరిగిపోకుండా ఉండాలంటే మనం ఈ గరిటెతోటి కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలండి దగ్గరకు వచ్చేంత వరకు కూడా. అలాగే తిప్పకుండా వదిలేసామంటే మనకి పాలు అనేవి పగిలి ముక్క ముక్కల కింద విరిగిపోతాయి. మేము అంతసేపు తిప్పలేము, చేయి నొప్పి వస్తుంది అనుకుంటే కనుక ఉప్పుని లాస్ట్లో యాడ్ చేసుకోండి దగ్గరికి అంతా వచ్చేసిన తర్వాత. ఆనపకాయ ముక్కలు అలాగే ముక్కల కింద ఉండాలంటే కనుక అలాగే ఉంచుకోండి, లేకపోతే ఈ విధంగా గరిటతో ప్రెస్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే కనుక చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట. చూసారు కదండి, పాలన్నీ దగ్గరికి వచ్చేసి చిక్కబడిపోయినాయి. ఈ టైంలో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నాకైతే పాలు ఎక్కడా విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అనమాట. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కరు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న పాలు ఆనపకాయని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ వండుకొని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. హాయిగా కడుపుకి చల్లగా కూడా ఉంటుందండి. చాలా కమ్మగా కూడా ఉంటుంది. మనం తినే ముందే తాలింపు పెట్టుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుని తిన్నామంటే కనుక చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, మర్చిపోలేరనమాట ఆ టేస్ట్ని, అంత బాగుంటుందండి. చూసారు కదా, ఈ పాలు ఆనపకాయ అయితే రెడీ అయిపోయిందండి. మీ అందరికీ కూడా నచ్చింది కదా, అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you for watching.